ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మా.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుడైన యెహోవా మానవులను నిర్మించి కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసి కుటుంబ వ్యవస్థలో ఎవరు ఏ రీతిగా జీవించాలి, ఎవరు ఏ రీతిగా కుటుంబం కొరకు ప్రయాసపడాలి, కుటుంబాన్ని అభివృద్ధిపరచాలి, కుటుంబంని సంరక్షించాలి, కుటుంబీకుల యొక్క ఆత్మలను నిత్యత్వానికి తీసుకువెళ్ళటానికి ఎవరు ఏ విధమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగించాలో దేవుడు ప్రతి ఒక్కటి పరిశుద్ధ లేఖనాలు వివరంగా దాచి ఉంచారు. చూడండి, మొదటిగా పురుషులకు దేవుడిచ్చిన ఆజ్ఞలను మనం చూసుకున్నట్లయితే నిర్గమకాండంలో తల్లిదండ్రుల దగ్గర పురుషుడు ఎలా జీవించాలో బయలుపరిచారు. అదే రీతిగా భార్య విషయంలో పురుషుడు ఎలాంటి జీవనాన్ని కొనసాగించాలో ఎఫెసీల పత్రికలో రాయించి ఉంచారు. ఆ విధమైనటువంటి రెండు వాక్యాల ప్రకారంగా పురుషుడు జీవించగలిగినట్లయితే ఖచ్చితంగా పురుషుడు తన బాధ్యతను నెరవేర్చినట్లే. ఆ పురుషుడు దేవుని దగ్గర యొక్క రాజ్యానికి వారసుడు అవటమే కాక మన్ననలు పొందినట్టే. చూడండి, నిర్గమకాండంలో రాయబడి ఉంది, నీ తల్లిదండ్రులను సన్మానించుమని. పురుషుడు తల్లిదండ్రులని సన్మానించాలి. పురుషుడు తల్లిదండ్రులతో కలిసి జీవించాలి. మనం చూస్తున్నాం నేటి దినాల్లో ఎంతోమంది పురుషులు వివాహమైన తర్వాత భార్యను తీసుకుని వేరే కాపురానికి వెళ్ళిపోతున్నారు. అప్పటి వరకు వాళ్ళని పెంచి పోషించి అభివృద్ధి పరిచినటువంటి తల్లిదండ్రుల్ని పట్టించుకునేటువంటి జీవన విధానాలను కొనసాగిస్తున్నారు. చూడు ప్రియ సహోదరి సోదరుడా, అలా జీవించినట్లయితే అతని యొక్క జీవితం అంధకారంలో ముగిసిపోతుందని సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. వాని దీపము కారు చీకటిలో ఆరిపోనని చెప్పి రాయబడి ఉంది. అంటే గమ్యం కనిపించనటువంటి జీవితాన్ని జీవిస్తావు. ఏ రోజైతే తల్లిదండ్రులను విస్మరించావో, ఏ రోజైతే తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వారి వేదనలకు వాళ్ళని విడిచిపెట్టావో, నువ్వు అభివృద్ధి చెందలేవు, నెమ్మదిని అనుభవించలేవు. నీ భార్య దగ్గర నీ భార్యతో నువ్వు నెమ్మదిని అనుభవించగలను అనుకుంటున్నావు, అది జరిగే పని కాదు పురుషుడా. చాలా జాగ్రత్తగా ఆలోచించే, ఏమనుకుంటున్నావు నువ్వు? అంతేకాదు, ఎఫెసీ పత్రికలో ప్రభు బయలుపరిచింది ఏమిటంటే, మీ భార్యలను ప్రేమించుడే. నీవు నీ భార్యని ప్రేమించగలుగుతున్నావా? నీవు నీ భార్యని ప్రేమించడం అంటే నీ భార్య యొక్క శరీరాన్ని ప్రేమించటం కాదని, నీ భార్య యొక్క మనసును ప్రేమించటం అని నీకు అర్థమవుతుందా? ప్రేమ అనేది శరీరానికి సంబంధించింది కాదు. శరీరానికి సంబంధించింది కోరిక, అంతేకాదు, ఇష్టం, ఇచ్చ అవే కానీ దానికి ప్రేమ అనే పదాలు పెట్టడానికి వీల్లేదు. ప్రేమ మానసిక సంబంధమైంది. ప్రేమ మానసిక సంబంధమైంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించనని చెప్పి రాయబడిన ఆ మాట మానసిక సంబంధమైన మాటే కానీ శారీరక సంబంధమైన మాట కాదు. కాబట్టి నువ్వు నీ భార్యను ఎలా ప్రేమిస్తున్నావు? ప్రేమించినట్లయితే ఆమెకు మనసుకు సంతోషాన్ని కలిగిస్తావు. నువ్వు నీ భార్యకు మనసుకు సంతోషాన్ని కలిగించినట్లయితే దేవుడు నీకు ఇచ్చిన రెండు ఆజ్ఞలను నెరవేర్చినట్లే. ఇంతేకాదు, మనం తండ్రిగా, అలాగే కాకుండా భర్తగా, అలాగే కాకుండా కుమారుడుగా, అలాగే కాకుండా మామగా, అలాగే కాకుండా తాతగా నువ్వు అనేక పాత్రలు ఎత్తుతావు. ఆ విధమైన పాత్రలో నీ జీవనం ఎలా కొనసాగించబడాలో పరిశుద్ధ లేఖనాలు ఒక్కొక్కటిగా రాయబడి ఉంది. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయాలను మనం చూస్తున్నాం. ఒకటి, నువ్వు తల్లిదండ్రుల్ని సన్మానించాలి, తల్లిదండ్రులతో కలిసి జీవించాలి. నీ భార్యను నీ బిడ్డలను కలిపి నీ తల్లిదండ్రులతో కలిసి నువ్వు జీవిస్తున్నప్పుడే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను నెరవేర్చినట్లు, దేవునికి నువ్వు సంతోషాన్ని కలిగించినట్లు, నీ తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించినట్లు, వాళ్ళ వృద్ధాప్యంలో వాళ్ళకి నెమ్మదిని సమకూర్చిన వాడు అవుతావు. అలాగే నీ భార్యని ప్రేమించాలి. నీ భార్య ఏం కోరుకుంటుంది? చిన్న చిన్న కోరికలు. తన తల్లిదండ్రులను నువ్వు సన్మానించాలని, తన తల్లిదండ్రులను గౌరవించాలని, తన తల్లిదండ్రులతో కూడా తను కలిసి జీవించే అవకాశాలు కలిగించాలని. అంతకు మించి నీ భార్య నిన్నేమైనా కోరుకుంటుందా? నువ్వు అవి చేయగలుగుతున్నావా? అవి చేయగలుగుతున్నావా? ఇదిగో నువ్వు అలా చేస్తున్నప్పుడు కూడా విస్మరించినటువంటి స్త్రీలు లేకపోలేదు. వాళ్ళ విషయం నేను చెప్పట్లేదు, వాళ్ళ విషయం నేను చెప్పట్లేదు. భర్తకు లోబడి స్త్రీల కొరకు మాత్రమే నేను చెప్తున్నాను. చాలా జాగ్రత్తగా ఆలోచించే ప్రియ సోదరి సోదరుడా, నీ భార్యని ఎంతవరకు ప్రేమిస్తున్నావు? నీ తల్లిదండ్రులను ఎంతవరకు సన్మానిస్తున్నావు? పురుషుడివైన నీకు దేవుడి రెండు ఆజ్ఞలు ఇచ్చారు. పురుషుడివైన నీకు దేవుడి రెండు ఆజ్ఞలు ఇచ్చారు. ఈ రెండు ఆజ్ఞలు నెరవేర్చగలుగుతున్నావా? ఈ రెండు ఆజ్ఞలు నెరవేర్చేటువంటి వ్యక్తిగానే ఉన్నావా? చాలా జాగ్రత్తగా ఆలోచించేయి. కనుక ఏం చేస్తున్నావు? నీ భార్యని ప్రేమిస్తున్నావా? ఆమె కోరుకున్నటువంటి చిన్న చిన్న కోరికలను, ఆమె కోరుకున్నటువంటి చిన్న చిన్న కోరికలను తీర్చగలుగుతున్నావా? ఏమనుకుంటున్నావు ప్రియ సహోదరి సోదరుడా? ఇదిగో దేవుడు నిన్నెంతో ప్రేమించి నీకు ఈ ఆజ్ఞలు ఇచ్చారు. ఆయన దేవుడు పురుషులకు ఇచ్చిన ఆజ్ఞ ఇది. ఏం ఆజ్ఞ అది? తల్లిదండ్రులను సన్మానించుము. అంతేకాదు, నువ్వు చూసినట్లయితే తల్లిని కానీ తండ్రిని కానీ ఘనపరచకపోయినట్లయితే అట్టి వాని కనులు లోయకాకులు పీకున్న సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. నువ్వు తల్లిదండ్రుల యొక్క ఇదిగో మనసును గాయపరిచినట్లయితే నీ కనులు లోయకాకులు పీకుతాయని చెప్పబడుతుంది. అంటే ఏంటంటే దిక్కుమాలిన చావు చస్తావు, దిక్కుమాలిన చావు చస్తావు. ఇదిగో నీ దీపం కారు చీకట్లో ఆరిపోతుంది అంటే గమ్యం కనపడిని జీవితాన్ని జీవిస్తావు, మార్గం తెలియని జీవితాన్ని జీవిస్తావు, నీ సమస్యలకు పరిష్కారం తెలియని జీవితం, వేదనపూరితమైన జీవితాన్ని జీవిస్తావు. అంతేకాదు దిక్కుమాలిని చావు చస్తావు. తల్లిదండ్రుల్ని తల్లిదండ్రుల్ని నువ్వు ప్రేమించకపోతే, తల్లిదండ్రులతో కలిసి బ్రతకకపోతే దిక్కుమాలిని చావు చస్తావు అని దేవుడు సామెతల గ్రంథం నుంచి మనకు బయలుపరిచారు. అంతేకాదు భార్యని ప్రేమించాలి, భార్యను ప్రేమించాలి, తల్లిదండ్రులని సన్మానించాలి, తల్లిదండ్రులతో కలిసి జీవించాలి. చాలా జాగ్రత్తగా ఆలోచించి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, మీ దయకు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. దేవా కనికరించండి నాయన. ఇక నుండైనా తల్లిదండ్రులతో కలిసి జీవించే గొప్ప మనసును నేను కలిగి నా భార్యను ప్రేమిస్తూ నా భార్య మనస్సును అర్థం చేసుకుని ఆమె తల్లిదండ్రులతో కూడా కలిసి జీవనం కొనసాగించేటువంటి మంచి మనసులు నాకు ప్రసాదిస్తారని నమ్ముచు యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంచున్నాం తండ్రి, ఆమేన్.
బాధలైనను, ఇబ్బందులైనను, ఎంత కష్ట.